హాయ్ అండి, welcome back to mokshavihaanvlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను రెస్టారెంట్ స్టైల్కి తీటుగా మేథీ చమన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ చపాతీలోకైనా, రోటీలోకైనా, అన్నంలోకైనా, పరోటాలోకైనా, బటర్ నాన్లోకైనా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మీ అందరికీ ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. మరి ఇంత రుచికరమైన ఈ మేథీ చమన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ మేథీ చమన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా 50 గ్రాముల జీడిపప్పుని వేడి వేడి నీళ్ళల్లో అర్ధగంట నానబెట్టుకొని అర్ధగంట తర్వాత జీడిపప్పుని మెత్తటి పేస్ట్ లాగా ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తరువాత ప్యాన్లోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఏంటి ఇంత ఆయిల్ అనుకుంటున్నారా? ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. మీరు కావాలి అనుకుంటే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని తగ్గించుకొని తీసుకోండి. ఆయిల్ వేడెక్కగానే అందులో హాఫ్ స్పూన్ సోంపు, పావు స్పూన్ జీలకర్ర, చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయను వేసుకొని ఉల్లిపాయని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు వేగుతున్న టైంలోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోండి. అవి కొంచెం వేగగానే అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే అందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టొమాటోలను వేసుకొని టమాటోలు బాగా మెత్తగా మగ్గనివ్వండి. టమాటోలు ఇలా మెత్తగా మగ్గిపోయి ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉన్నప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని బాగా నలుపుకొని వేసుకోండి. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో పావు కప్పు వాటర్ని కూడా పోసుకొని మొత్తాన్ని బాగా కలుపుతూ ఉండండి. మసాలాలన్నీ ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి తేలేదాకా కలుపుతూనే ఉండండి, లేకపోతే మసాలాలు అడుగంటిపోతాయి. ఈ విధంగా మసాలాలన్నీ ఫ్రై అయిపోయి ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉన్న టైంలో ఇందులో 4 చిన్న కట్టలు కాడలు తీసేసి ఆకుల్ని మాత్రమే ఇందులో వేసుకొని మళ్ళీ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకొని మెంతికూరని కూడా బాగా మగ్గనివ్వండి. మెంతికూర మొత్తం మగ్గిపోయి ఆయిల్ కొంచెం ఇలా పైకి తేలుతూ ఉన్నప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ని వేసుకొని అదే మిక్సీ జార్లో ఒక కప్పు వాటర్ని పోసుకొని మొత్తం బాగా కలుపుకొని ఆ వాటర్ని కర్రీలో పోసుకొని కర్రీ దగ్గర పడేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. కర్రీ మొత్తం దగ్గర పడిపోయి ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలుతున్నప్పుడు ఇందులో చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్న 50 గ్రాముల పన్నీర్ ముక్కల్ని వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం స్టవ్ మీద అలాగనే ఉండనివ్వండి. ఒక నిమిషం తర్వాత కర్రీలో 50 గ్రాముల ఫ్రెష్ క్రీమ్, తురిమి పెట్టుకున్న 50 గ్రాముల పన్నీర్, మళ్ళీ ఒక స్పూన్ కసూరి మేతి నలుపుకొని వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కర్రీని ఎక్కువసేపు ఉండనివ్వద్దు. మొత్తం బాగా కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన మేథీ చమన్ రెడీ. ఏంటి, మీ అందరికీ నచ్చింది కదా? ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఈ మేథీ చమన్ కర్రీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలానే ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.